హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా పెసల్లో గుగ్గులు చేశాను. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగా గుగ్గుళ్ళు, పెసలు గుగ్గుళ్ళు ఇలా చేసుకొని తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. ఇంకా నేను ఈరోజు పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్గా పెసలు గుగ్గులు అయితే చేశాను. ఇవి చాలా ఈజీగా ఉంటాయి చేసుకోవడానికి. ఇవి ఇక్కడ పెసలు నేను ముందుగానే త్రీ అవర్స్ నానబెట్టుకున్నాను. ఇక్కడ మీరు కుక్కర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు, ఇలా పాత్రలో అయినా ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఈ పెసలు కొద్దిగా వాటర్ వేసుకొని ఇట్లా కెళ్ళేటప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ టైం పట్టదు ఉడికేదానికి కూడా, తక్కువ టైమే పడుతుంది. ఎందుకంటే మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి త్రీ అవర్స్ అట్లా ఫోర్ అవర్స్ అట్లాగా అందుకనేసి నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడుకుతాయి, ఉడికిపోయి ఉంటాయి. చూసారా, ఈ విధంగా మెత్తగా ఉడికింటాయి. మరి మెత్తగా ఉడికించుకోకుండా ఈ విధంగా కొంచెం బాగా మీడియంగా ఉడికించుకుంటే చాలు. చేత్తోనే పట్టుకుంటే తెలుస్తుంది మనకు ఉడికింది లేనిది అనేది. ఇదిగో చూసారా, చేత్తోనే పట్టుకుంటే తెలుస్తుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి పెసలు. ఇప్పుడు ఇది ఏదైనా మనం ఇక్కడ జల్లి అంటే బొక్కలు గిన్నె కానీ ఇట్లా వడబోసుకోవాలి. ఏమైనా వాటర్ అంతా ఉంటే ఆవిరైపోయేదానికి మొత్తం ఇట్లా ఈ విధంగా ఒక బొక్కల గిన్నె ఉంటే వడబోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి ఒక స్పూను. ఇలాగ పోపు దినుసులు కాస్త వేగనివ్వండి. తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కాస్త వేగనివ్వండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఆనియన్స్ మరీ ఎక్కువగా వేగనివ్వకండి, బాగుండదు. కొంచెం లైట్గా వేగ వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఆ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనము పెసలు గుగ్గులు వేసుకోవాలి. ఈ గుగ్గులు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. మనము సాల్ట్ ఉడి సరిపోయిందా లేదా అనేది ఉడికేటప్పుడే చూసుకోవాలి. అప్పుడు గుగ్గులు వాటర్లో ఉడి తక్కువ అనిపిస్తే ఇంకొంచెం కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాగా మనము పెసలు గుగ్గులు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ఇట్లా ఈజీగా ఉంటుంది పెసలు గుగ్గులు. ఇలా చేసుకున్నారంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది ఇది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కైనా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది.
లాస్ట్లో చూసుకోండి, ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకోండి లైట్గా, తక్కువ అనిపిస్తేనే. ఇప్పుడు నాకైతే మొత్తం అన్నీ ఈక్వల్గా బాగా సరిపోయినాయి. కారం అంటారా, ఆ పచ్చిమిర్చిలోనే కారం మనకు సరిపోతుంది. ఈ విధంగా మనము పెసల గుగ్గులు ఈ విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన వాళ్ళు ఇలాగా పెసలతోటి ఒకసారి ఇలాగా గుగ్గులు చేసుకొని చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ ఎవరికైనా కానీ ఈవినింగ్ స్నాక్స్గా ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేయని విధంగా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.